చేదులేని కమ్మని కాకరకాయ వేపుడు వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. కాకరకాయ వేపుడు చేసుకోవడానికి నేను ఇక్కడ మూడు కాకరకాయలను ఉపయోగించాను. ముందుగా కాకరకాయని సగానికి కట్ చేసుకొని అందులో ఉన్నటువంటి గింజలను బాగా తీసేసుకోవాలి. ఇలా గింజలు తీసేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవటం వల్ల క్రిస్పీగా వేగుతాయి. తినేటప్పుడు కాకరకాయ ముక్కలు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసుకోవటం వల్ల వేగేటప్పుడు చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పును యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకి ఉప్పు బాగా పట్టించడం వల్ల అందులో నీరు బయటకు వచ్చి చేదు తగ్గిపోతుంది. చేదు తినలేమనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. చేదు తినగలము అనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ని స్కిప్ చేస్తే సరిపోతుంది. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అర్ధగంట పక్కన పెట్టుకోవాలి. అర్ధగంట తర్వాత ముక్కల్లోంచి నీళ్ళని ఇలా బాగా పిండేసి ముక్కలని సపరేట్ చేసుకోవాలి. ఇలా నీరు మొత్తం తీసేయడం వల్ల చేదు తగ్గిపోతుంది. ఇప్పుడు కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం సగం కప్పు ఎండు కొబ్బరి పొడిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని యాడ్ చేసి కొద్దిగా ఉప్పును వేసుకొని పౌడర్ చేసుకొని వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకొని రెండు మీడియం ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలని ఎక్కువగా వేగనివ్వకూడదు. తరువాత చిన్నగా తరుక్కొని చేదు తీసేసిన కాకరకాయ ముక్కల్ని వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవటం వల్ల సమానంగా వేగుతుంది. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. ఈ కాకరకాయ వేపుడు చేసుకోవడానికి కొద్దిగా సమయం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి మాడనివ్వకుండా కలుపుతూ బాగా వేపుకోవాలి.
పది నిమిషాలు వేపుకున్న తర్వాత ఇలా సగం వేగి ఉంటుంది. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును ఇందులో వేసుకుని బాగా వేగనివ్వాలి. మిక్సీ చేసి పట్టుకున్న కారాన్ని ఇప్పుడు యాడ్ చేసుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు వేగనిస్తే సరిపోతుంది. ఎంతో tasty గా ఉండే కాకరకాయ కారపొడి ఎలా చేసుకోవాలో చూసాం కదా. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.
Please like, share and subscribe.